Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే 2 రెసిపీస్ అండి. టమాటో రసం అలాగే అందులోకి కాంబినేషన్ కొబ్బరి పచ్చడి చేస్తున్నానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, రైస్లోకి చాలా బాగుంటుంది. ముందుగా అయితే టమాటా రసం తయారీ విధానం చూద్దాము. ఒక గిన్నె తీసుకుని అందులోకి వాటర్ తీసుకోవాలండి. ఇప్పుడు అందులోకి సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా వేసానండి. నేను 2 టమాటాలు తీసుకున్నాను. తర్వాత కరివేపాకు, తగినంత పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా కారం వేసుకోవాలి. మీరు ఎంతమందికి టమాటా రసం కొబ్బరి పచ్చడి కాంబినేషన్ అంటే ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు చిన్నది నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేసానండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడైతే చారుని పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మరిగించాలండి. ఇందులో 1 స్పూను బెల్లం పొడి అయితే వేసానండి. బెల్లమైనా కూడా వేసుకోవచ్చు, లేదంటే పంచదార కూడా వేసుకోవచ్చండి. ఇలా పొంగొచ్చాక సిమ్లో పెట్టేసాను. చారు అయితే మరుగుతుందండి. ఈలోపు చారుకు కావాల్సిన పోపు దినుసులన్నీ కూడా తీసి పెట్టుకున్నాను. టమాటా రసం అయితే మరిగిపోయాక చూపిస్తానండి మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి మరిగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసానండి. ఇప్పుడు టమాటా రసంలోకి పోపు అయితే పెట్టుకోవాలి. పోపు కోసం ఇక్కడ ప్యాన్ పెట్టానండి. ప్యాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, మెంతులు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి వేయించాలి. తర్వాత ఇందులోకి సగం ఉల్లిపాయని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసి వేయించాలండి. పోపునైతే ఫ్రై చేసుకోవాలి. మీకు ఫ్రై అయిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి పోపు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి టమాటో రసంలోకి పోపునైతే వేసేయాలండి. అంతేనండి, చాలా ఈజీగా మనకి టమాటో రసం అయితే రెడీ అయిపోయింది. రైస్లోకి చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీనికి కాంబినేషన్గా కొబ్బరి పచ్చడి తయారీ విధానం అయితే చూద్దాము. రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. కొబ్బరి పచ్చడికి కావాల్సినవన్నీ కూడా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక జీలకర్ర అన్నీ కూడా తగినంత వేసుకోవాలండి. మనం తీసుకున్న కొబ్బరికాయ క్వాంటిటీకి తగ్గట్టుగా వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కారానికి తగినంత ఎండుమిర్చి వేసి ఫ్రై చేయాలండి.
చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. పోపు అయితే ఫ్రై అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసాను. అదైతే కొంచెం చల్లారాలి. ఇక్కడ నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నానండి. తర్వాత కొబ్బరి ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసేసానండి. అలాగే పోపు కూడా మనకి చల్లారిపోయింది, అది కూడా మిక్సీ జార్లో వేసేయాలి. తర్వాత కొద్దిగా చింతపండు అలాగే బెల్లం వేసానండి. 2 స్పూన్స్ బెల్లం తురుము వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టేసి మిక్సీ పట్టుకోవాలండి. సాఫ్ట్గా పేస్ట్ లాగా మిక్సీ పట్టాలి. దీని కన్సిస్టెన్సీ మనకి చిక్కగా ఉంటేనే బాగుంటుందండి రైస్లోకి. మధ్యలో అయితే ఒకసారి మూత తీసి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసానండి. వాటర్ వేసి మిక్సీ పట్టుకోవాలి. వాటర్ మరీ ఎక్కువగా వేయకూడదండి, కొద్దిగా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను మిక్సీ పట్టేసానండి. కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దాన్ని అయితే ఒక బాక్స్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు కొబ్బరి పచ్చడికి పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిశనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేయాలండి. కొబ్బరి పచ్చడికి పోపు పెట్టుకుంటే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఈ కొబ్బరి పచ్చడిని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనకి పోపు ఫ్రై అయిపోయింది. దీన్ని కూడా మనం కొబ్బరి పచ్చడిలోకి తీసేసుకుందాము. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందండి మీకు? నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.